నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు muralidhara sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మాస్టర్ బెడ్రూమ్ లోనే మనకి అటు బీరువా అవ్వచ్చు, లేకపోతే అలంకారం కోసం అద్దం అవ్వచ్చు, అన్ని మేజర్ గా అక్కడే ఉంటాయి కదండి.
అవును.
అయితే ఈ అద్దాన్ని రకరకాలు చెప్తూ ఉంటారు. అద్దాన్ని ఇప్పుడు మంచం చూడకూడదు అద్దాన్ని అని చెప్పి కదా, అద్దంలో కనపడకూడదు అనేది చెప్తూ ఉంటారు. ఈ అద్దాన్ని ఏ మూలనో పెట్టుకోవాలి, ఏ మూలలో అద్దం ఉండాలి, ఎందుకంటే అద్దం ముందు నుంచుంటే సమయం ఎలా వెళ్ళిపోతుందో తెలియదు ఆడవారికి మరీ ప్రత్యేకంగా.
<laughs>
సో కొంత బాధ్యతాయుతంగా కూడా ఉండాలి అద్దం పట్ల, అద్దం విషయంలో కదా. ఎట్లా ఉండాలి ఈ అద్దము, అలాగే ఏ మూలను ఉండాలి అనేది ప్రధానమైనటువంటి టాపిక్ అండి ఈరోజు.
తప్పకుండా. అద్దము అనేటువంటి విషయం ఎట్లాగో మనము చాలా విషయాలు మన చాలా ఎపిసోడ్లో కూడా చెప్పి ఉన్నాం. బయటికి వెళ్ళేటువంటి సందర్భంలో అద్దంలో మన ముఖం చూసుకొని వెళ్ళడము కావచ్చును, హాల్లో కానీ లేదా కంప్లీట్ బయట మనకు ఉండేటువంటి బాల్కనీ కానీ, అంటే బయట ఆ సందర్భంలో కానీ ఉంచుకుంటే మంచిదే. కానీ ఇక్కడ ఎస్పెషల్గా మనీ రిలేటెడ్ కానీ లేదా ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి అద్దము అనేటువంటి విషయము మనకు రహస్య పరిహార శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఏమిటి అనేది అంటే,
అదే ఆర్థిక పరమైన ఇబ్బందుల్ని అధిగమించడం కోసం ఇక్కడ ఫలానా ప్రదేశంలో పెడితే అద్దం ఖచ్చితంగా మనకి యూజ్ అవుతుంది,
ఇప్పుడు అవును, ఎంతో మంది కూడా ఎన్నో వీడియోల్లో కూడా చెప్పడం జరిగింది, ఈ అద్దం ఇక్కడ అని అక్కడ అని. సరే, ఎక్కడున్నా నేను అనేటువంటి విషయం ఏమిటి అంటే, మన ముఖము చక్కగా కనబడుతుంది అనుకుంటే ఓకే. ఏదో గుడ్డి గుడ్డి కనబడుతుంది మన ముఖము, ఇది ఇక్కడే ఉండాలనుకుంటే మాత్రం తప్పు. ఏది మనం ఖచ్చితంగా చూసుకొని తయారు అయ్యేటువంటి విషయంలో మేకప్ వేసుకునేటువంటి సందర్భంలో మన ఫేస్ అయితే అద్దంలో క్లియర్ కనబడన్నా వద్దా, అదైతే అందరికీ తెలిసిన విషయం.
కనబడాలి.
కానీ ఇక్కడ అదొక ఆప్షన్, అది అయిపోయింది. అదిగా రెండో అద్దం గురించి నేను చెప్తున్నా. రెండో అద్దం కానీ లేదా ఇక ఒకటే అద్దం ఉన్నది అనుకుంటే ఎట్లయినా కూడా. అయితే మీ ఇంటిలో ఉండేటువంటి మనకు ఎట్లాగూ అందరికీ చాలా వీడియోల్లో ఎంతోమంది కూడా చెప్పి ఉన్నారు, ఏమిటి మనకు బీరువా కానీ లేదా లాకర్ కానీ ఇంకా వాటి వారి వారి పరిస్థితిని బట్టి ఇవాళ రేపు అంతా కబోర్డ్స్ అందులోనే అంతా ఉండడం జరుగుతుంది కనుక
కబోర్డ్స్ లోనే అన్నీ ఉన్నాయి. బీరువాలు సపరేట్ గా ఇక్కడ తక్కువైపోయినాయి.
ఆ సందర్భంలో మనము తరచూ కూడా లాకర్ అంటే బీరువా తీసి లాకర్‌లోంచి డబ్బులు తీసేటువంటి సందర్భము, అయ్యో! డబ్బులు ఎవరు చూడకూడదు ఉంటుంది. ఖచ్చితంగా ఉంటుంది. 100% ఎవ్వరికైనా ఉంటుంది.
చూడకూడదా?
అంటే నేననేది ఏంటిది?
మామూలుగా అడుగుతున్నా, చూడకూడదా?
అది మన సంపద వాస్తవానికి.
రైట్ రైట్.
మన సంపద, మన ఇష్టం అది, అది దాన్ని ఎన్ని రకాలంటే అన్ని రకాలుగా.
కష్టం, మన కష్టం అది.
ఇప్పుడు కష్టం. ఒక 10 కట్టలు బీరువాలో ఉన్నాయనుకుందాం ఉదాహరణకు. ఆ! దాన్ని తీసి ఒకసారి చక్కగా కూడా మన పిల్లల లెక్క మన పిల్లల్ని ఏ విధంగానైతే దగ్గర తీసుకొని ముద్దాడతామో అదే విధంగా ఆ కట్టలను తీసుకొని చక్కగా కూడా కళ్ళకద్దుకున్న ఆ ఫీలింగ్ వేరే ఉంటుందని నేనంటున్నా.
ఉంటుంది ఉంటుంది. అదంతా డిజిటల్ మయం అయిపోయింది కదండి.
<laughs>
కట్టలు పోయి ఓన్లీ కటింగ్లో ఎక్కువైనాయి, ఫోన్ పేలోనో గూగుల్ పేలోనో.
అంతే. అంతే ఉన్నది. అంతే ఉన్నది.
రైట్, కట్టడమే ఉంది మొత్తం.
కట్టడమే ఉన్నది. ఫోన్‌పేలో స్కానర్‌లొచ్చినవి. <laughs> అయితే
రైట్. ఒకవేళ ఉంటే గనక కనపడకుండా ఉంచే ప్రయత్నమే చేయాలా ఎవరికి కూడా?
అంటే మనీ అనేటువంటిది వాస్తవానికి ఒక గుప్తం. గుప్తం. దాన్ని ఎంత గుప్తంగా మనం భద్రపరుచుకుంటే అంత మంచి రిజల్ట్ ఉంటుంది.
రైట్ రైట్.
అదొకటి. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే రిపీట్ ఒకసారి.
<laughs>
ఎగ్జాక్ట్‌లీ దీనికి ఆపోజిట్‌లో అంటే ఎట్లాగో అందరికీ తెలుసు మనకు సౌత్ అంటే మనకు ఉత్తరం వైపుగా కూడా ఫేసింగ్ ఉండేటువంటి విధంగా దక్షిణం మూలన పెట్టుకోవడం జరుగుతుంది బీరువా.
దక్షిణాన్ని. అవును.
ఇక మాకు అట్లా వీలు అవ్వడం లేదు అనుకునేటువంటి వారికి తూర్పు ముఖంగా పెట్టుకుంటూ ఉంటారు. ఇక్కడ ఓన్లీ దక్షిణం వైపుగా అంటే ఉత్తరంగా మనం డోర్ ఓపెన్ చేసేటువంటి విధంగా ఉండేటువంటి సందర్భంలో ఎగ్జాక్ట్‌లీ ఆ యొక్క డోరు ఆపోజిట్‌లో ఒక మిర్రర్ పెట్టుకుంటే చాలా ఎంతో మంచి ఫలితం ఉంటుంది.
బీరువాకి ఆపోజిట్ లో మిర్రర్ ఉండాలి.
మిర్రర్ 100%. కొందరు బీరువాలోనే హాఫ్ పార్ట్ మిర్రర్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది.
మిర్రర్ పెడుతుంటారు. అవును.
విన్నారా? అలా కాకుండా ఖచ్చితంగా కూడా దానికి ఆపోజిట్‌లో అయితే డ్రెస్సింగ్ టేబుల్ కావచ్చును, లేదా ఒక మిర్రర్ ఏదైనా కూడా. మీరెందుకు ఈ విధంగా అంటే బీరువా తీసేటువంటి సందర్భంలో ఖచ్చితంగా కూడా ఆ యొక్క అద్దం నుండి కుబేరుడు దానికి అధిపతి కనుక ఆ స్థానంలో నుండి మీరు ఎంత డబ్బులైతే తీస్తున్నారో మరలా అంత డబ్బులను ఖచ్చితంగా కూడా తను పూరించేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్
కనుక ఆ మిర్రర్ ఆ విధంగా పెట్టినట్టు అయితే ఆ విధమైనటువంటి ఆకర్షణ అనేటువంటిది తప్పకుండా ఉంటుంది.
రైట్.
కనుక ఇది సెకండ్ అద్దం. లేదు మీకు ఇదే ఫస్ట్ అద్దము అనుకుంటే ఓకే, అది మనం ఏం లేదు చేసేది. కనుక ఇంకా హాల్లో కానీ లేదా బయట ఇంకెక్కడైనా కూడా ఎలాంటి అద్దమైనా కూడా మీ మేకప్ కోసం కానీ లేదా మీరు మామూలుగా విధంగా అది వేరుగా.
తయారవడానికి రావడానికి.
అది ఎస్పెషల్లీ ధన ఆకర్షణ కోసం మాత్రం అద్దాన్ని ఈ విధంగా యూజ్ చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
రైట్. రైట్.
ఖచ్చితంగా కూడా
అయితే ఇట్లా డ్రెస్సింగ్ టేబుల్ పెట్టే పరిస్థితి లేదండి, గోడకి ఏదైనా చిన్న అద్దం పెట్టచ్చా అనే ప్రశ్న వస్తుంది. అప్పుడు చిన్న అద్దం ఏదైనా.
పెట్టవచ్చును, 100% పెట్టవచ్చును. ఖచ్చితంగా కూడా ఆ బీరువాను అద్దం రెండు కూడా పరస్పరం చూసుకునేటువంటి విధంగా ఉంచండి.
రైట్.
ఖచ్చితంగా కూడా మీరు అందులో నుంచి ఒక 10,000 తీసుకున్నారు, ఒక 1,00,000 రూపాయల నుండి తప్పకుండా ఏ రకంగానో మళ్ళా ఆ 10,000 వస్తాయి దానికి. అది కుబేరుడు చూసుకుంటాడు ఖచ్చితంగా, అంతటి ఆకర్షణ ఉంటుంది.
Right. Right. రైట్. రైట్. <chuckles> కొన్ని రహస్య పరిహార శాస్త్రం నుంచి చెప్తున్నారు అని అంటున్నారు.
అవును అవును.
కొన్ని కొన్ని రహస్యంగా ఉన్నవి డెఫినెట్ గా ఎప్పుడు బయటకు రావాలో అప్పుడు బయటకు వస్తూ ఉంటాయి ఇట్లాంటి పరిహారాలు.
ఇప్పుడు అవును తప్పకుండా.
<chuckles>
కొందరు అంటే ఇది నేను చెప్పొద్దు అని అనుకున్నా ఇప్పటి వరకు, కానీ చెప్తున్నా, నిమ్మకాయకు సంబంధించింది కూడా అద్భుతమైనటువంటి పరిహారాలు ఉంటాయి, విన్నారా? అది ఏ టైంలో ఎప్పుడు తీసుకొని రావాలి, అది ఏ టైంలో ఎక్కడ పెట్టాలి, ఏది మనకు ఏక్దార్ అని చెప్పి ఒక కాటుతో ఉండేటువంటి నిమ్మకాయ వస్తుంది.
నిమ్మకాయలు దొరుకుతాయి. అవును.
అది దాంతోనైతే అద్భుతమైనటువంటి ఫలితాలు, మామూలు ఫలితాలు కాదు.
ఎందుకు చెప్పారండి ఇట్లాంటివి?
మీరు ఆ మంత్రజపము అన్ని రోజులలో అంత సంఖ్యలో చేయలేదు అనుకుందాము, లేదా చేసినారు కొన్ని రోజుల తర్వాత విడిచిపెట్టినారు అనుకుందాం, దాని ఎఫెక్ట్ తప్పకుండా కూడా గురువు గారికి వెళుతుంది. ఏవైనా కూడా చెప్పినవి తూచా తప్పకుండా నమ్మకంగా పాటించాలి మనము.
కరెక్ట్.
కనుక అట్లా.
రైట్. రైట్. రైట్ అండి. కొన్ని కొన్ని అలా రహస్యంగానే ఉంటాయి. అయితే ఇది మాత్రం చాలా మనం ధన ఆకర్షణకి ఇలా ఈ రెమెడీ అని చేసుకోవచ్చు, చిన్న అద్దమైనా పెట్టుకోవచ్చు అని చెప్తున్నారు కాబట్టి డెఫినెట్ గా ఇది ట్రై చేసుకుని అందరికీ కావాల్సింది అదే, <chuckles> ధనం మూలం మీద జగత్ కాబట్టి అందరికి కావాల్సింది అదే.
అవును <laughs>
చక్కటి రెమెడీ చెప్పారు.
అవును.
Thank you so much Murali garu. నమస్తే.
మహాదేవ.